Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే సార్ ఈ మధ్య మీరు పాలిటీ వీడియోస్ చేయలేదు కాబట్టి ఒక పాలిటీ వీడియో చేయండి అని చెప్పేసి అడిగారనమాట. సో వాళ్ళందరి కోసం అలాగే మిగతా వ్యూయర్స్ కోసం మనం ఇండియన్ పాలిటీ అనేది చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం Current affairs డిస్కస్ చేసుకుందామండి. అయితే మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే మొత్తం మనం ఏవైతే ఎంసీక్యూ కాన్సెప్ట్ ఉందో అదంతా కూడా మనం యూట్యూబ్లోనే ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే మరి కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే అంటే ఇండియన్ హిస్టరీ కానీ పాలిటీ కానీ జాగ్రఫీ ఎకానమీ ఏది కావాలనుకున్నా మన యాప్లో అవైలబుల్ ఉంటుంది. ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ నేను చెప్పానండి. అలాగే ఎకానమీలో కొన్ని టాపిక్స్ నేను చెప్తున్నాను. అలాగే ఇండియన్ ఎకానమీ మిగతా సబ్ టాపిక్స్ వచ్చేసి మనకి వెంకటేష్ పారమంచల సార్ చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి జాగ్రఫీ వచ్చేసి మురళీకృష్ణ సార్ చెప్పారు. కాబట్టి మీకు 999కి ఈ 4 సబ్జెక్ట్స్ 1 ఇయర్ వ్యాలిడిటీతో అండ్ టెస్ట్ సిరీస్ ఉంటుంది అందులో. అలాగే 699కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఉన్నాయి. అలాగే ఓన్లీ 2 సబ్జెక్ట్సే కావాలనుకుంటే 299 6 మంత్స్ వ్యాలిడిటీతో మీకు ఒక ఆఫర్ కూడా ఉందన్నమాట. అలాగే APPSC గ్రూప్ 2కి సంబంధించిన ఫుల్ కోర్స్ కూడా మీకు అందుబాటులో ఉందండి. కాబట్టి కావాలంటే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. సో Balu IQ అని చెప్పేసి ప్లే స్టోర్లో సెర్చ్ చేసినా సరే మీరు తీసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన తేదీ ఏది? ఓకేనండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ని అంటే భారత రాజ్యాంగాన్ని మనకి కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఆమోదించినటువంటి తేదీ ఏది అంటే ఆప్షన్స్ 1949 నవంబర్ 26, 1950 జనవరి 26, 1950 జనవరి 24 అండ్ 1948 నవంబర్ 26. అంటే ఆన్సర్ వచ్చేసి మనకి 1949 నవంబర్ 26 అండి. రాజ్యాంగ పరిషత్తు భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ. అదే అమల్లోకి వచ్చిన తేదీ అంటే ఎగ్జిస్టెన్స్లోకి లేదా ఎఫెక్ట్ ఏదంటే మనకి 1950 జనవరి 26 అనమాట. బేసిక్గా తీసుకుంటే మనకి భారత రాజ్యాంగ పరిషత్కి 1946 ఓకేనండి జూలైలో ఎన్నికలు జరిగాయి అనమాట. అలాగే 1946 డిసెంబర్ 9న మొట్టమొదటి మీటింగ్ జరిగిందండి భారత రాజ్యాంగ పరిషత్కి సంబంధించి. మరి అలాగే భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ తీసుకుంటే మనకి నవంబర్ 26 1949 అండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే 1950లో అంటే భారత రాజ్యాంగానికి సంబంధించి మనం ఇక్కడ 3 డేట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి 1949 నవంబర్ 26, రెండోది 1950 జనవరి 24, మూడోది వచ్చేసి 1950 జనవరి 26 అనమాట. ఏంటి స్పెషాలిటీ అంటే మనకి 1949 ఓకే ఏదైతే మనకి నవంబర్ 26 ఉందో రాజ్యాంగాన్ని ఆమోదించడంతో పాటుగా మనకి పౌరసత్వం అమల్లోకి వచ్చింది, అలాగే పార్లమెంటరీ వ్యవస్థ అమల్లోకి వచ్చింది, అలాగే ఎలక్షన్ విధానం కూడా మనకి అమల్లోకి వచ్చింది. అలాగే మరి 1950 జనవరి 24 ఏంటంటే లాస్ట్ సెషన్ అనమాట, అంటే last meeting of the constitutive assembly అని చెప్పొచ్చు మనం. మరి ఆ రోజు ఏం చేస్తారంటే మనకి ఓకే మనకి వందే మాతరం ఏదైతే ఉందో అది మనకి నేషనల్ సాంగ్గా, అలాగే మనకి జనగణమనని నేషనల్ యాంథమ్గా, అలాగే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఫస్ట్ President of India గా మనకి ఎన్నుకోవడం జరిగిందనమాట. మరి జనవరి 26 ఏంటంటే మనకి రిపబ్లిక్ డేగా మనం చేసుకుంటున్నాం. నిన్న కూడా మనం చేసుకున్నాం. 75th republic day celebrations జరిగాయి మనకి 2024 జనవరి 26న. అయితే మనకి 1950 జనవరి 26న భారతదేశం ఏంటంటే గణతంత్ర దేశంగా మనకి ఆవిర్భవించింది. అంటే మనకి ప్రజల ద్వారా ఎన్నుకున్నటువంటి అధ్యక్షుడు, ఓకేనండి, ఉన్నటువంటి దేశంగా అంటారు రిపబ్లిక్ అంటే. మరి రిపబ్లిక్ అనే పదం ఎక్కడి నుండి తీసుకున్నాం అంటే మనం ఫ్రాన్స్ నుండి తీసుకోవడం జరిగిందండి. సో మనం పార్లమెంట్లో అంటే లోక్సభ మెంబర్సు, రాజ్యసభ మెంబర్సు, రాష్ట్రాల అసెంబ్లీ మెంబర్స్ అనమాట, ఓకేనండి, ఎలక్ట్రల్ కాలేజ్ ద్వారా మనకి President of India ని మనం ఎన్నుకుంటాం అనమాట. సో ప్రస్తుతానికి మన రాష్ట్రపతి గారు వచ్చేసి ద్రౌపది ముర్ము గారు అనమాట. సో మరి వచ్చేసి 1950 జనవరి 26 నుండి కూడా మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ డేస్ అనమాట. మరి నెక్స్ట్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true? ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అయిన తర్వాత న్యాయస్థానాలు అందులో జోక్యం చేసుకోకూడదంట. అంటే వన్స్ ఎలక్షన్ ప్రాసెస్ అనేది ప్రారంభమైన తర్వాత అంటే జ్యుడిషియరీ సిస్టమ్ ఇన్వాల్వ్ కాకూడదంట, ఫస్ట్ పాయింట్. రెండోది, నియోజకవర్గాల ఏర్పాటుకు సంబంధించి న్యాయస్థానాల ముందు ప్రశ్నించకూడదు. అంటే నియోజకవర్గాల విస్తరణ మనకి ఏంటి ఏర్పాటు అంటే అర్థం ఏంటంటే మనకి ఆర్టికల్ నెంబర్ 82 ప్రకారం ఏం చేస్తారంటే డీలిమిటేషన్ కమిటీ వేస్తారండి. సో దాన్నే మనం నియోజకవర్గాల పునర్విభజన అని చెప్తాం యాక్చువల్లీ మనకి. ఓకే, అటువంటి విషయాలు అంటే ఒక ప్రాంతం అనేది వేరే ప్రాంతంలోకి రావడం కానీ కొన్ని డిఫరెన్సెస్ వస్తాయన్నమాట యాక్చువల్లీ కాన్స్టిట్యుయెన్సీస్లోనే యాక్చువల్లీ. సో అటువంటప్పుడు ఏమవుతుందంటే అలాంటి విషయాల్లోని పార్లమెంట్కి అధికారాలు ఉంటాయి కానీ కోర్టులకు వెళ్ళకూడదని చెప్పేసి చెప్తుంది. నెక్స్ట్, ఎన్నికలకు సంబంధించిన చట్టాల అమల్లో వివాదాలు మరియు సమస్యలు మాత్రమే నిర్ధారిత ప్రక్రియలో తమ సమస్యలను మాత్రం న్యాయస్థానంలో విన్నవించుకోవచ్చు. అంటే ఎలక్షన్ ప్రాసెస్కి సంబంధించి అదే మనకి యాక్ట్ ఉంటాయి, అంటే పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్లు ఉంటాయి మనకి. సో అలా ఆ ఎలక్షన్స్కి సంబంధించి ఏమైనా సరే ఇష్యూస్ ఉంటే మాత్రం తర్వాత కాలంలో జ్యుడిషియరీ సిస్టమ్కి వెళ్ళొచ్చు అని చెప్తుంది అనమాట ఈ స్టేట్మెంట్. మరి ఏది కరెక్ట్ కాదంటే మూడు కరెక్ట్ కాదంటే ఆన్సర్ వచ్చేసి నన్ ఆఫ్ the above. అంటే the three statements are true అండి. ఎందుకంటే according to the article number 329 of the constitution, okay, judiciary system cannot involve in the election procedure అనమాట. వన్స్ ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిన తర్వాత election commission of India will be the semi judiciary authority. ఓకేనండి, మనకి సెమీ జ్యుడిషియరీ అథారిటీగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది కాబట్టి న్యాయస్థానాలు అందులో జోక్యం చేసుకోవు. సో ఈ మూడు స్టేట్మెంట్స్ కూడా కరెక్టే మనకి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? జాతీయ ఎస్సీ కమిషన్ తమ యొక్క నివేదికను రాష్ట్రపతికి సమర్పిస్తుందంట. National SC commission submits their okay report to the President of India. కమిషన్కు civil court ఉండే అధికారాలు ఉంటాయంట. అంటే నేషనల్ ఎస్సీ కమిషన్ అనమాట సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. రాష్ట్రపతి ఆ నివేదికను లోక్సభ ముందు ఉంచుతారంట. అంటే President of India వచ్చేసి ఓకే లోక్సభ ముందు ఉంచుతారంట. అలాగే జాతీయ ఎస్సీ కమిషన్ కోసం తెలిపే అధికారం 338 అంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే రాష్ట్రపతి ఆ నివేదికని పార్లమెంట్ ముందు ఉంచుతారంట, లోక్సభని కాదు పార్లమెంట్. అంటే Lok Sabha, Rajya Sabha and President of India కలిస్తే మనకి parliament according to the article number 79 అండి. అయితే మనకి అక్కడ ఏంటంటే సో President of India గారు ఏం చేస్తారంటే once national SC commission report President of ఇండియాకి సబ్మిట్ చేశాక President of India ఏం చేస్తారంటే పార్లమెంట్కి పంపిస్తారు. అలాగే ఇంకేం చేయొచ్చు అంటే రాష్ట్రపతి గారు రాష్ట్రాల్లో ఏదైనా సరే ఓకే, అంటే రాష్ట్రాలకు సంబంధించి నేషనల్ ఎస్సీ కమిషన్ రిపోర్ట్లు ఏమైనా ఉంటే అవి సంబంధిత గవర్నర్లకు పంపిస్తారు. అంటే భారతదేశంలో ఉన్న మిగతా అన్ని రాష్ట్రాల గవర్నర్లకు పంపిస్తారండి. అంటే స్టేట్కి సంబంధించి ఏమైనా సరే నేషనల్ ఎస్సీ కమిషన్ రిపోర్ట్ కనుక ఇస్తే ఆ రాష్ట్రాల గవర్నర్లకు కూడా పంపించవచ్చు అనమాట. Very very important. అలాగే మనకి article number 338 of the constitution deals with the national SC commission అండి. మరి అలాగే ఆర్టికల్ నెంబర్ 338A అయితే మనకి ఏంటండి అంటే నేషనల్ ఎస్టీ కమిషన్కి సంబంధించినటువంటి ఆర్టికల్ అనమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రసంగం చేసేటటువంటి సందర్భం ఏంటి? ఓకే, పార్లమెంట్లో మనకి President of India గారు ప్రసంగం చేసేటటువంటి సందర్భం ఏంటి అంటే ఆప్షన్స్ చూద్దామండి. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగే మొదటి పార్లమెంట్ సమావేశంలో అంట. రెండో ఆప్షన్ ప్రతి సంవత్సరం జరిగే మొదటి పార్లమెంట్ సమావేశంలో అంట. సో ఆప్షన్స్ చూస్తే మనకి only 1, only 2, both 1 and 2, neither 1 nor 2 అంటే ఆన్సర్ వచ్చేసి మనకి బోత్ 1 and 2. అంటే రెండు కరెక్టే స్టేట్మెంట్స్. అంటే సాధారణంగా President of India గారి యొక్క స్పీచ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే జనరల్ ఎలక్షన్స్ ఫినిష్ అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు మనకు మేలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో మేలో మనకి ఏంటంటే ఎన్నికలు కంప్లీట్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరికైతే అత్యధిక సీట్లు వస్తాయో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసిన తర్వాత పార్లమెంట్ సమావేశాలను కండక్ట్ చేస్తారు. ఎందుకంటే మనకి సాధారణంగా మనకి 3 పార్లమెంట్ సమావేశాలు ఉంటాయి జనరల్గా. ఏంటి మనకి BMW అని మనం కోడ్ కూడా చెప్పుకున్నాం చాలాసార్లు, బడ్జెట్, అలాగే మనకి మాన్సూను, నెక్స్ట్ వచ్చేసి మనకి వింటర్ సెషన్స్, మొత్తం 3 సెషన్స్ ఉంటాయి. అలా కాకుండా స్పెషల్గా ఏంటంటే మనకి ఎప్పుడైతే ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతాయో అప్పుడు పెడతారనమాట. సో ఆ ఫస్ట్ మీటింగ్లో ఏం చేస్తారంటే ఓకే, President of India గారి స్పీచ్తో స్టార్ట్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే అప్పుడు ఫుల్ బడ్జెట్ పెడతారండి. ఎందుకంటే ఎన్నికలకు ముందు పెట్టే బడ్జెట్ని ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అంటారు. అది మనం చేద్దాం, 1వ తారీఖున ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు. సో మనం సెకండ్ డేట్ ఫిబ్రవరి 2nd మనం కంప్లీట్గా చేద్దాం బడ్జెట్కి సంబంధించిన వీడియో. సో ఆర్టికల్ 116 ప్రకారం పెడతారు vote on account budget. So అప్పుడు మాట్లాడతారు. అండ్ అంటే ఏంటి, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాట్లాడతారు, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు. ప్రతి సంవత్సరం ఎప్పుడండి అంటే ఫస్ట్ మీటింగ్ అనమాట. ఫస్ట్ మీటింగ్ అంటే ప్రతి జనవరి తర్వాత ఎప్పుడు జరిగితే అప్పుడు, అంటే జనవరిలో జరిగినా సరే ఓకే, అంటే మనకి ఫస్ట్ జరిగేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో మాట్లాడతారు. ప్రతి సంవత్సరం కూడా President of India గారి స్పీచ్ ఉంటుంది. And the speech of the President of India will be prepared by the cabinet. Cabinet prepare చేస్తుందన్నమాట. రాష్ట్రపతి గారి యొక్క ప్రసంగానికి పార్లమెంటు రెండు హౌసెస్ కూడా ధన్యవాద తీర్మానాలు చెప్తారు. ఓకే, మోషన్ ఆఫ్ thanks అంటారు ఇంగ్లీష్లోని. ఇదంతా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో సరికానిది ఏది? ప్రాథమిక హక్కులకి న్యాయ సంరక్షణ కలదంట. అంటే fundamental rights comes under judicial review అంట. అంటే మనకి జ్యుడిషియరీ సిస్టమ్ అండర్లోకి వస్తాయంట. ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ లేదంట. అంటే fundamental duties are not justiciable. ఇక్కడ Fundemental Rights are justiciable అని ఇచ్చారు. ఆదేశ సూత్రాల అమలు కోసం న్యాయస్థానాన్ని సంప్రదించవచ్చు. అంటే Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీని కనుక ఇంప్లిమెంట్ చేయకపోతే కోర్టుకు వెళ్ళొచ్చంట. నన్ ఆఫ్ the above. మరి ఆన్సర్ ఏంటంటే ఇదండి. ఎందుకంటే Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీని ఇంప్లిమెంట్ చేయకపోతే కోర్టులకు వెళ్ళాం. ఎందుకంటే directive principles of state policy of the constitution ఏంటండి అంటే డిపెండ్స్ అంటే implementation of the DPSP always depends on sources holding by the government అనమాట. అంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి వనరుల మీద బేస్ అయి ఉంటుంది తప్ప కంపల్సరీ కాదు. బట్ అల్టిమేట్లీ డిపిఎస్పి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఎందుకంటే సామాజిక సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా మనకి Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో మెన్షన్ చేశారు. మెయిన్లీ మనకి సంక్షేమం గురించి ఉంటుందండి, వెల్ఫేర్కి సంబంధించి, సోషల్ వెల్ఫేర్కి సంబంధించింది అది. సో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో, అంటే ఏమైనా సరే అత్యవసర పరిస్థితుల్లో కండిషన్స్ బాగులేనప్పుడు కనుక ఇంప్లిమెంట్ చేయకపోయినా సరే ఓకే మనం కోర్టుకు వెళ్ళలేము. కాబట్టి మనకి fourth part of the constitution ఇక్కడ చెప్తాను చూడండి. Third part of the constitution from the article number 12 to 35 deals with fundamental rights. అలాగే fourth part of the constitution from the article number 36 to 51 deals with the Directive Principles of state policy. And fundamental duties okay ఎందులో ఉన్నాయంటే మనకి 4A అనే పార్ట్లో ఉన్నాయండి, ఆర్టికల్ నెంబర్ 51Aలో ఉన్నాయన్నమాట. అండ్ అవి ఇనిషియల్గా మనకి ఇంట్రడ్యూస్ చేయలేదు మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. 42nd constitution amendment ద్వారా ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం మనకి స్వరణ్ సింగ్ కమిటీ రికమెండేషన్స్ మేరకి ఫండమెంటల్ డ్యూటీస్ని పెట్టారు. ఫండమెంటల్ డ్యూటీస్కి న్యాయ సంరక్షణ లేదు, కానీ ప్రాథమిక విధులను ఉల్లంఘిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఫండమెంటల్ డ్యూటీస్ ఉల్లంఘిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, పబ్లిక్ సర్వీస్ కమిషన్ల కోసం తెలిపేటటువంటి రాజ్యాంగ అధికారం లేవి. అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే అర్థం ఏంటి? మనకి UPSC and state PSC and joint PSC, JPSC. అంటే union public service commission, state public service commission. అంటే మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, లేదంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ. మనకి TSPSCకి సంబంధించి చైర్మన్ రీసెంట్గా అపాయింట్ చేశారనమాట మహేందర్ రెడ్డి గారిని. ఓకే, సో అంటే TSPSCకి సంబంధించి జేపీఎస్ అంటే రెండు రాష్ట్రాలకు ఒకటే, అంటే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట. మరి ఏ రాజ్యాంగ అధికారాలను చెప్తా అంటే 309 నుంచి 326, 308 నుంచి 323, 301 నుంచి 307 లేదా 310 నుంచి 325. సో బేసిక్గా 14th part of the constitution deals with, ఓకేనండి, from the article number 308 to 323 deals with public service commission. So answer వచ్చేసి బి అనమాట. కరెక్ట్గా 323 తర్వాత ఏమొస్తుంది? 324 వస్తుంది. సో 324 ఏంటండి అంటే మనకి ఎన్నికల కమిషన్ గురించి చెప్తుందండి. 324 నుంచి 329 ఖచ్చితంగా మీకు కాన్స్టిట్యూషన్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమాండ్ కావాలంటే ఫస్ట్ మీరు చదవాల్సింది పార్ట్స్, షెడ్యూల్స్ చదవాలి. షెడ్యూల్స్ అనేది కొంచెం తర్వాత మీరు చదివినా ఓకే, కానీ పార్ట్స్ తెలియాలి. ఎందుకంటే the total constitution of India మనకి దాదాపు 395 ఆర్టికల్స్ మనకి మెన్షన్ చేశారు కాబట్టి అసలు మొత్తం ఆర్టికల్స్ అని చదవాల్సిన పని లేదు. ఫస్ట్ పార్ట్స్ చదివితే ఏ ఆర్టికల్స్ ప్లస్ దేనికి సంబంధించి ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంటా, లోకల్ సెల్ఫ్ గవర్నమెంటా, ఏవేవి ఎక్కడ ఉన్నది ఒక క్లారిటీ వస్తుంది. ఎవరైనా సరే కాన్స్టిట్యూషన్ చదవాలి అనుకుంటే first parts of the constitution బాగా చదవండి.
ఓకే, ఫస్ట్ మనకు అది ఐడియా వచ్చేస్తే, క్లియర్ కట్గా ఐడియా రావాలి. 2 డేస్ తీసుకోండి, 3 డేస్ తీసుకోండి, లేదంటే 5 డేస్ టైం తీసుకోండి. బట్ మీకు బాగా వచ్చిందనుకోండి, అప్పుడు మీరు కనుక రాజ్యాంగాన్ని చదవడం మొదలు పెడితే ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు, స్టేట్స్, సిటిజన్షిప్ ఇవన్నీ కూడా మీకు ఒక ఐడియా వస్తాయి. ఎందుకంటే మనం చదివేటప్పుడు ఆర్టికల్స్ మనకు వస్తూ ఉంటాయి అనమాట. అప్పుడు మాకు వెంటనే ఏమవుతుంది, కరెక్టే మనం 6th పార్ట్లో దీని గురించి చదివాము, సెవెంత్ పార్ట్ తీస్తారు యాక్చువల్లీ. ఓకే, 9th పార్ట్లో చదివాము, 12th పార్ట్లో చదివాము, కరెక్టే, థర్డ్ పార్ట్లో Fundemental Rights ఉన్నాయి, ఇది ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మీరు సోర్సెస్ ఆఫ్ the constitution అనే టాపిక్ చదవండి, ఏ దేశం నుండి ఏంటంటే తీసుకున్నాం, ఈ రెండు కొంచెం మీరు బాగా చదివితే మీకు పాలిటీ బ్రహ్మాండంగా అర్థమవుతుంది అనమాట. మనం చేద్దాం కాన్స్టిట్యూషన్ బాగా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే మనకు తెలంగాణలో కూడా నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఏపీ గ్రూప్ 2 ప్రిలిమినరీ అయిన తర్వాత మెయిన్స్లో 75 మార్క్స్కి మనకి ఓకేనండి చాలా క్రూషియల్ పేపర్ అనమాట ఇండియన్ పాలిటీ. సో కాబట్టి డెఫినెట్గా మనం చేద్దాం రెండు స్టేట్స్కి. అలాగే మనకి నేషనల్ లెవెల్లో కూడా ఎన్టీపీసీ ఈ ఎగ్జామ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి నోటిఫికేషన్స్, కాబట్టి ఖచ్చితంగా ఇండియన్ పాలిటీకి సంబంధించి చాలా వర్క్ చేద్దాం. ఓకేనండి. సో కాబట్టి ఆన్సర్ వచ్చేసి 308 నుంచి 323 అండి. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోలో మనం ఏదైనా సరే ఒక టాపిక్ అనేది మనం Current affairs కి పెట్టి మండే నుంచి మోస్ట్లీ అంటే మనకి 28th నుంచి కూడా, సారీ 29th నుంచి కూడా మోస్ట్లీ మనం మోడల్ పేపర్స్ చేద్దామండి. అట్లీస్ట్ 5 to 6 model papers అనేది APPSC గ్రూప్ 2 ప్రిలిమినరీకి సంబంధించి చేద్దామండి. అందులో మీకు geography, Indian society, Indian history and current affairs ఈ 4 ఉంటాయి. మీకు 15 నుంచి 20 క్వశ్చన్స్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అట్లీస్ట్ 5 to 6 పెడతాం. Okay, that's it in this video. And మన ఛానల్ని ఎవరైనా సరే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే మన యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. మీకు అందులో టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, అలాగే కోర్సెస్ అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా మీకు లిమిటెడ్ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట. Thank you so much all of and wish you all the best.